హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. కూడా వచ్చిన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక పల్లవి పాడుకొని మనం ప్రార్థనలోకి, వాక్యంలోకి వెళ్దాం. మహదానందమైన నీదు సన్నిధి ఆపత్కాలమందు దాగుచోటది. మహదానందమైన నీదు సన్నిధి ఆపత్కాలమందు దాగుచుది. మనవులు అన్నియు ఆలకించిన వినయము గలవారికి ఘనతనిచ్చిన నీ సింహాసనమును స్థాపించుటకు నీవు కోరుకున్న సన్నిధానము, నీ సింహాసనమును స్థాపించుటకు నీవు కోరుకున్న సన్నిధానము ఎంత మధురమో నీ ప్రేమ మందిరం, పరవశమే నాకు యేసయ్యా. ఎంత మధురమో నీ ప్రేమ మందిరం, పరవశమే నాకు యేసయ్యా. మహదానందమైన నీదు సన్నిధి ఆపత్కాలమందు దాగుచోటది. మహదానందమైన నీదు సన్నిధి ఆపత్కాలమందు దాగుచోటది. హల్లెలూయా. పాట అంతా గుర్తులేదు, అందుకే పల్లవి పాడాను. ప్రార్థన చేసుకుందాం. వాక్యంలోకి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, ఘనమైన రాజ్యాన్ని కొందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయా యొక్క ఆగస్టు నెలలో నాయన 23 రోజులు ప్రభువా జరుచున్న యొక్క ఉపవాస ప్రార్థనలో నాయన అయా 20 రోజు నాయన మమ్మల్ని అందరినీ కూడా ఒక చిన్న మందగా నీ సన్నిధానంలో నా ప్రభా మేము కూడుకోగలిగినట్లుగా నాయన ఒక అవకాశమును ప్రభు మీరు మాకు ఇచ్చినందుకై మీకు వెళ్ళేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ప్రభా ఈ 19 రోజులు కూడా నాయన మీరు మాతో ఉన్నారు, మాలో ఉన్నారు ప్రభా. ఒక్కొక్క రీతిగా వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతూ ప్రభా నాయన మమ్మల్ని బలపరుస్తూ వచ్చారు. అందుని బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా ఇదిగో నాయన ఈ రాత్రికాల సమయంలో నా ప్రభా వ్రతంలోకి వెళ్చు ఉండగా సహాయం చేయండి ప్రభా. అల్పురాలను, అయోగ్యురాలను, ఎన్నికలేనిదన్నాను ప్రభా. అయ్యా బలహీనరాలని ప్రభా నీ సన్నిధానంలో నన్ను నేను తగ్గించుకుంటూ ఉన్నాను నాయన. నీ సిలువ చాటును మరుగుపరచండి అయా. నా నోట నీ మాటలు ఉంచి ప్రభా ఈ దినాన మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారాన్ని మీరు మాకు అనుగ్రహించి దీవిస్తూ రమ్మని మీకే మహిమాగంత ప్రభావాలు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడినైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తెదము. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాని అయిన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తెదము. మన యొక్క విశ్వాసమునకు కర్త ఎవరంటే యేసు ప్రభు వారు మన విశ్వాసమునకు కర్త అయి ఉన్నాడు. అంటే మనము ఎలాగ రక్షింపబడ్డామంటే విశ్వాసం ఉంచటం ద్వారానే మనం రక్షింపబడ్డాం. మన విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు అని అయినా యేసు వైపు చూచుచు ఈ పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలి. అంటే మన ఎదుట ఉంచబడిన యొక్క ఈ జీవితంలో, ఈ యాత్రలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అనార్థాలు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు, అలల వంటి మన జీవితంలో చెలరేగినప్పటికీ కూడా మనం దేవుని యొక్క మహిమ కొరకు ఆయన కృప ద్వారా మనం రక్షింపబడ్డాం. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి ఈ పరుగు పందెంలో మనం ఓపికతో పరిగెత్తాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఏలయనగా మనం నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. నిరీక్షింపబడినది కనబడునప్పుడు నిరీక్షణతో పని ఉండదు. ఏలయనగా మనం నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. నిరీక్షింపబడినది కనబడునప్పుడు నిరీక్షణతో పని ఉండదు. అంటే మనకి నిరీక్షణ, అబ్రహాము అన్నాడు ఒక నిరీక్షణ కలిగి ఉన్నాడు. అంటే రమారమైన 100 ఏళ్ల వయసులో దేవుడు అబ్రహాముకు వాగ్దానం గర్భఫలం ఇచ్చి కుమారుని కంటామని వాగ్దానం చేశాడు. దేవుడు చేసినప్పుడు ఆ వాగ్దానం నెరవేర్చబడటానికి అంటే ఆ అబ్రహాము తన వృద్ధాప్యంలో అంటే నమ్మశక్యము కాని స్థితిలో ఉన్నాడనమాట. మరి సారా గర్భం కూడా మృతతుల్యం అయిపోయినప్పటికీ కూడా స్త్రీ ధర్మం నిలిచిపోయింది. ఆ సారా యొక్క గర్భం మృతతుల్యం అయిపోయింది. అప్పుడు దేవుడు చేసిన వాగ్దానం ఏంటంటే నేను మీకు కుమారుని అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. కానీ నిరీక్షణ, ఆ యొక్క దేవుని యొక్క మాట మీద అబ్రహాము నిరీక్షణ కలిగి ఉండటం ద్వారా కుమారుని పొందుకోగలిగాడు. ఆ వాగ్దానం మీద దేవుడు అంటే అది మన కంటికి కనపడిన కార్యము, ఇది సాధ్యమేనా అంటే మనుషులంగా మనం ఆలోచిస్తే ఇది మనకి సాధ్యమేనా, ఈ వృద్ధాప్యంలో నాకు కుమారుడు కలుగుతాడా, ఆ స్థితిలో మనం ఉంటే, అబ్రహాం స్థానంలో మనం ఉంటే ఈ వృద్ధాప్యంలో నాకు కుమారుడు వస్తాడా, దేవుడు చెప్పడం ఏంటి అంటే శారా కూడా ఆ మాట విన్నప్పుడు తెరచాటు నుండి ఆమె నవ్వుకుందనమాట. అంటే నువ్వు ఈ సంవత్సరానికి గర్భం ధరిస్తావని ప్రభు వారు చెప్పినప్పుడు, దూతలు చెప్పినప్పుడు శారా నవ్వటం మనం అక్కడ చూస్తాం వాక్యంలో. అయితే అప్పుడు శారా నవ్వినప్పుడు దేవుడు నువ్వెందుకు నవ్వుతున్నావని శారాని క్వశ్చన్ చేస్తాడు.
అంటే నువ్వు నమ్మటం లేదా అన్నట్టుగా దేవుడు అక్కడ క్వశ్చన్ చేస్తూ ఉంటాడు. కానీ తిరిగి ఈ సంవత్సరానికి నువ్వు గర్భం ధరించి కుమారుని కంటావని ఖచ్చితంగా దేవుడు వాగ్దానం చేసి ఆ వాగ్దానం అబ్రహాం పట్ల నెరవేర్చాడు. అయితే అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేదు అక్కడ. అంటే ఆ యొక్క వృద్ధాప్యంలో ఆ యొక్క నిరీక్షణ, అసలు ఆ సమయానికి నాకు నిజముగా నేను కంటానా, ఈ వృద్ధాప్యంలో నా కుమారుడు ఉంటాడా, వస్తాడా, అసలు దేవుడు ఇస్తాడా అనే ఆ యొక్క డౌట్తోనే అబ్రహాం కూడా ఉన్నారు. కానీ నిరీక్షణ లేదు. ఆ నిరీక్షణకు ఆధారమైన దేవుని వైపు చూస్తూ, వాగ్దానం చేసిన ఆ దేవుని వైపు చూస్తూ, విశ్వాసమును కర్త అయిన ఆ దేవుని వైపు చూస్తూ ఓపికతో ఆ యొక్క దేవుడు వాగ్దానం చేసిన తర్వాత ఆ రమారమి 100 ఏళ్ల వయసులో ఇస్సాకును దేవుడు అనుగ్రహించిన తర్వాత అప్పుడు ఆయన ఆ వాగ్దాన ఫలాన్ని పొందుకున్నాడు. అంటే దేవుడి యందు విశ్వాసం ఉంచాడు, నిరీక్షణ ఉంచాడు. అయితే ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, విశ్వాసము మనకుందా? అట్టి విశ్వాసం మనకుందా? అబ్రహాము కలిగిన విశ్వాసం మనకుందా? ఏదో దేవుడి మందిరానికి వస్తున్నామంటే వస్తున్నాం, వెళ్తున్నామంటే వెళ్తున్నాం, ఆదివారం వస్తున్నాం, వాక్యం వింటున్నాం, కానుకలు వేస్తున్నాం, ఇది కాదు దేవుడు భక్తి. దేవుడు దైవభక్తి అంటే ఏంటంటే ప్రతి ఉదయము సాయంకాలం, అంటే ఆయన ఉదయ సాయంకాలం మధ్యాహ్న వేళలో స్తుతినందదగిన దేవుడుగా ఆయన ఉన్నాడు. ఆయన యందు మనం విశ్వాసం ఉంచి, అంటే మనకి ఏ సమస్య వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా, ఏ బాధ వచ్చినా, అంటే మన మనుషులతో చెప్పుకుంటే కొన్ని దినాలకు అది గేలిగా చేస్తారు, అవహేళన చేస్తారు. మళ్ళీ అది కొన్ని దినాలకి ఏదో మన మిత్రులు, మన స్నేహితులు, మన ప్రాణ స్నేహితులను మనం చాలామంది నమ్ముతూ ఉంటాం కదా, వెళ్ళి మనకి ఇలా సమస్య ఉంది, నాకు ఈ బాధ ఉందని చెప్పుకుంటూ ఉంటాం. కానీ అది ఆ ఇన్న కొద్ది రోజుల వరకే వారి హృదయంలో పెట్టుకుంటారు. కానీ తర్వాత మన వెనకమాల ఎంతో మందికి దాన్ని చెప్తా ఉంటారు, ఎంతోమందికి చెప్తారు. ఆ చెప్పడం వల్ల మనం ఎంతో అవమాన పాలవుతాం. కానీ అలాంటి పరిస్థితుల్లో మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? విశ్వాసం ఉంచి దేవుని యొద్దకు వెళ్ళాలి. మన విశ్వాసమును కర్త అయిన దేవుని యొద్దకు వెళ్ళి, ప్రభువా నాకు ఈ సమస్య ఉంది అంటే, అబ్రహాంకి అక్కడ సమస్య ఉంది, బిడ్డలు లేరనే సమస్య అక్కడ కనపడుతుంది కాబట్టి ఆయన దేవుడి యొద్దకు వెళ్ళాడు, దేవుడిచ్చిన వాగ్దానాన్ని అక్కడ పొందుకోగలిగాడు. ఓపికతో ఆయన కనిపెట్టాడు, ప్రార్థించాడు, దేవుడిచ్చిన ఆ వాగ్దాన ఫలము అనుభవించాడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 1వ వచనంలో, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడిన వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. అంటే మన విశ్వాసం ఏంటి? దేవుడు ఉన్నాడు అని మనం నమ్ముతున్నాం. అంటే దేవుడు ఉన్నాడని మన నిరీక్షణ, మన యొక్క విశ్వాసము. అంటే ఆయన వాక్యమై ఉన్న దేవుడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో ఉంటది, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను. అంటే ఈయన వాక్యమై ఉన్న దేవుడని మనం నమ్ముచున్నాం కనుకనే ఆయన యందు విశ్వాసం ఉంచుతూ ఉన్నాం. అంటే మన యొక్క నిరీక్షణ, ఆ యొక్క విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. మన యొక్క నిరీక్షణకు నిజ స్వరూపముగా అది మన కంటికి కనపడదు, మన కంటికి కనపడదు, అది ఉంది అనని మనం నిరీక్షించాలి. నిరీక్షించినప్పుడే దేవుడు మన ఎడల కార్యం జరిగిస్తాడు. నిజ స్వరూపమును అదృశ్యమైన వాటికి, అంటే లేనివి కూడా ఉన్నట్టు చేయగల దేవుడుగా ఈయనున్నాడు. అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. అంటే లేనివి కూడా ఉన్నట్లు మన ఎడల చేయగల దేవుడైన ఆ దేవాతి దేవుని యందు మన విశ్వాసం ఉంచాలని వాక్యం సెలవిస్తా ఉంది. మత్తయి సువార్త 15వ అధ్యాయం 28వ వచనంలో, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. అక్కడ ఆ కనాను స్త్రీతో దేవుడు ఆ సందర్భంలో ఆమె యొక్క కుమార్తె కొరకు దేవుని యొద్దకు వెళ్ళి ఆమె యేసు ప్రభు వారిని వేడుకుంటూ ఉంటుంది. వేడుకున్నప్పుడు ఆ యొక్క దేవుడు ఏం చెప్తాడంటే అసలు ఆమె మాటలు కూడా లక్ష్య పెట్టడు అనమాట. అంటే కుక్క పిల్లలు రొట్టె ముక్కలు తినుట యుక్తమా అని దేవుడు అక్కడ సంబోధిస్తాడు. సంబోధించినప్పుడు ప్రభువా, యజమానుడు యజమాను పిల్లలు తినగా ఆ కింద పడిన ఆ రొట్టె ముక్కలు తినట కుక్క పిల్లలకు యుక్తమే కదా అని ఆమె ఎంతో దీనంగా ప్రభు సన్నిధిలో తగ్గించుకుంటుంది అనమాట. ఆ యొక్క తగ్గింపు స్వభావం దేవుడు చూసి, ఇట్టి విశ్వాసము నేను ఇశ్రాయేల్ ఎవరిలో కూడా నేను చూడలేదని దేవుడు చెప్తాడు. అమ్మా నీ విశ్వాసమే, నీ విశ్వాసము చొప్పున నీకు కలుగునుగాక అనని ఆమెతో, ఆ కనాను స్త్రీతో దేవుడు చెప్తాడు. అంటే మనం విశ్వసించిన ప్రకారము మనం ఏదైతే ఆశపడుతున్నామో, మనం ఏదైతే విశ్వాసము అని ఈ దేవుడు నిజమైన దేవుడని, ఆయన సర్వశరీరులకు దేవుడని, ఆయన ఒక్కడే దేవుడని, ఆకాశమందే కానీ భూమి కిందే కానీ జన్మల కిందే కానీ ఏ దేవుడు లేడు, ఈయనొక్కడే దేవుడని మనం నమ్మి విశ్వసించి ఆయన వద్దకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మన ఎడల కార్యం చేయగల దేవుడుగా మనం ఉన్నాడు. అయితే మన విశ్వాసం ఎలా ఉంటుంది? ఖచ్చితంగా దేవుని నమ్ముతున్నామా? విశ్వాసం చూపిస్తున్నామా? ఏదో కార్యం కొరకే ఈ మందిరానికి వస్తాం, కార్యం అయిపోయిన తర్వాత ఆ దేవుడు వెళ్ళాము, ఆ దేవుడు కార్యం చేశాడు, ఇంకంతే, ఇంకా ఆ దేవుడితో మాకు పని లేదు అన్నట్టు మనం ఉండొద్దు అనమాట. అంటే విడిచిపెట్టద్దు దేవుణ్ణి. ప్రభా నువ్వు నిజమైన దేవుడు అని నేను అంగీకరించాను అంటే మన విశ్వాసం ద్వారానే రక్షింపబడ్డాం. కానీ నిరీక్ష ఆ దేవుని యొక్క కృప వల్ల మన విశ్వాసం ద్వారా మనం రక్షింపబడ్డాం. అంటే ఇది నిజమైన దేవుడు అని విశ్వాసంతో మనము నమ్మాం కనుకనే రక్షింపబడ్డాం, వేరొకటి ఏది కాదు. ఆయన కృప ద్వారానే అనాది ప్రణాళికలో ఆయన మనల్ని తల్లి గర్భంలో ఉన్నప్పుడే నిన్ను నన్ను దేవుడు చూచాడు. మన పిండములై ఉండగానే ఆయన మన గుర్తెరిగిన దేవుడు. అంటే ఆయన సర్వ సృష్టికి దేవుడై ఉన్నాడు. నిన్ను నన్ను సృష్టించింది కూడా ఆ దేవుడే. కాబట్టి ఆయన నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన అనాది సంకల్పం చొప్పునే మనము రక్షింపబడ్డాము. రక్షింపబడిన మనము ఆయన యందు విశ్వాసం, దృఢ విశ్వాసం కలిగి ఉండాలి. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము నమ్మి విశ్వసించి మరి వాగ్దాన ఫలం పొందాడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము, మన అధ్యాయం అంతా చదివితే అందులో 19 సార్లు విశ్వాసం, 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 విశ్వాసం అని రాయబడి ఉంటుంది. అంటే ఆ అధ్యాయం చదివిన వాళ్ళకే తెలుస్తుంది. బైబిల్ ప్రతిరోజు కూడా మనం ధ్యానిస్తే మరి దేంట్లో ఏ విషయంలో దేవుడు ఎలా మనతో మాట్లాడుతున్నాడు, అసలు ఆయన చేసింది ఏంటి, మన కొరకు ఏం చేశారు, ఆయన ప్రేమ ఏంటి, ఆయన త్యాగం ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. అంటే విశ్వాసము 11వ అధ్యాయంలో ఒక 19 సార్లు రాయబడి ఉంటుంది, విశ్వాసము, విశ్వాసము, విశ్వాసం అనని. మరి అక్కడ అబ్రహాము విశ్వాసాన్ని బట్టే వాగ్దాన ఫలం పొందుకున్నాడని కూడా మనం అక్కడ చూస్తాం. మరి విశ్వాసాన్ని బట్టే శారా గర్భఫలం ధరించిందని కూడా మనం అదే అధ్యాయంలో చూస్తాం. విశ్వాసాన్ని బట్టి హానోకు మరణం లేకుండా దేవుడి సన్నిధికి ఎత్తబడ్డాడని అదే అధ్యాయంలో మనం చూడగలుగుతాం. అంటే విశ్వాసం అన్నాడు మన పితరులు చూపించిన విశ్వాసం ఈ దినాన మనకుందా? ఈ నిజ దేవుడి పట్ల, ఈ యొక్క గొప్ప దేవుడి పట్ల ఈ యొక్క విశ్వాసం మనం ఎలా దేవుడి పట్ల, ఈ దేవుడి పట్ల మనం ఎలా విశ్వాసాన్ని కనపరుస్తున్నాము? ప్రభా, నువ్వు నిజమైన దేవుడు, నువ్వు గొప్ప కార్యాలు చేసే దేవుడు, నా జీవితంలో ఎన్ని తలెత్తినా నేను నిన్ను విడిచిపెట్టను ప్రభా, ఎన్ని శ్రమలు వచ్చినా నేను నిన్ను వదిలిపెట్టను ప్రభా, నీవే నా దేవుడవు, నేనే నీ యందు నిరీక్షించి ఉన్నాను ప్రభా, నా విశ్వాసమును కత్తి నీవే నాయనా, నేను ఓపికతో నేను పరిగెత్తే కృపను నాకు దయచేయనైనా ప్రార్థించే మనసు మనకుందో లేదో మనం చూసుకోవాలి. అయితే మత్తయి సువార్త 8వ అధ్యాయం 15వ వచనంలో నీవు విశ్వసించిన ప్రాకారము నీకు అవునుగాక అని శతాధిపతితో దేవుడు అక్కడ చెప్తాడు. ఏమనంటే నీ విశ్వసించిన ప్రాకారము నీకు అవునుగాక. అక్కడ యజమానుడి కొరకు అక్కడ ఆయన వేడుకుంటాడు. వేడుకున్నప్పుడు ఆ యొక్క శతాధిపతితో దేవుడు చెప్పే మాట ఏంటంటే నీ విశ్వాసం చొప్పున నీకు అగునుగాక అని దేవుడు సెలవిస్తాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయం 22వ వచనంలో కుమారి ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగు చేసినని చెప్పగా విశ్వాసం నిన్ను బాగు చేసెను. ఆ గడియలోనే ఆ స్త్రీ స్వస్థత పొందుకుంది. అంటే ఆ స్త్రీ బాగలేని ఒక స్త్రీ వెళ్ళి దేవుని యొక్క సన్నిధిలో మరి వేడుకున్నప్పుడు దేవుని యొక్క ఆ రక్తస్రావం గల స్త్రీ, మనం చెప్పుకుంటే 12 సంవత్సరాల నుంచి ఆమె ఒక భయంకరమైన జబ్బుతో బాధపడుతూ ఉన్నది. అయితే యేసు ప్రభు వారి గురించి విని ఆయన అద్భుతాలు చేస్తాడని, ఆశ్చర్యకార్యాలు చేస్తాడని ఒక చిన్న విశ్వాసం ఉంచి ఆ యొక్క జన సమూహంలో యేసు ప్రభు వారు అక్కడ ఉన్నప్పుడు ఆయన చుట్టూ, యేసు ప్రభు వారి చుట్టూ జనసమూహం చాలా మంది గుమ్ముకూడి ఉన్నారు. ఆయన శిష్యులు కూడా అక్కడ ఉండటం మనం చూస్తాం వాక్యంలో. అయితే ఆ స్త్రీ ఏం చేస్తుందంటే వెళ్ళి రహస్యంగా యేసు ప్రభు వారి యొక్క వస్త్రాలు యేసు ప్రభు వారి యొక్క వస్త్రాలు ముట్టుకుంటుంది అనమాట. ముట్టిన వెంటనే ఆమె స్వస్థత పొందుకుంటుంది. అంటే అమ్మ ధైర్యంగా ఉండు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. ఎంత విశ్వాసమో చూడండి ఆమెకు. అలాంటి విశ్వాసం ఈ దినాన మనకుందా? మన దేవుడు నా పట్ల ఈ కార్యం చేస్తాడు, దేవుడు నా పట్ల ఖచ్చితంగా ఈ కార్యం చేస్తాడు, నేను నమ్ముతున్నాను ప్రభా ఖచ్చితంగా చేస్తాడు అన్న విశ్వాసం మనకుందా లేదా అని దేవుడు అడుగుతూ ఉన్నాడు. నా జీవితంలో అయితే నేను ఎన్నో విశ్వాస పరిణామాలు నేను ఎదుర్కొన్నాను. నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు నేను చూశాను, విశ్వాసంతోనే చూశాను అనమాట. అవన్నీ కూడా కార్యాలు దేవుడు నిజంగా మరి నేను నా పెద్ద కుమార్తెని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేను బాబు కొరకు ప్రార్థన చేశాను. నాకు బాబు కావాలి ప్రభా అని. అంటే అప్పుడున్న ఆ పరిస్థితులు, ఆ సిచ్యువేషను, ఆ ఉన్న పరిస్థితులు బట్టి నేను అట్లా ప్రార్థన చేశాను. ప్రభా నాకు కుమారుడు కావాలి, మొట్టమొదటిగా నాకు కుమారుని దయచే ప్రభా అని నేను ప్రార్థన చేశాను. విశ్వాసంతో, ఎంతో విశ్వాసంతో నేను ప్రార్థన చేశాను. అయితే దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఏంటంటే నీకు స్వాస్థ్యాన్ని ఇస్తాను అని దేవుడు నాకు వాగ్దానం చేశాడు. అయితే ఆ వాగ్దానము ఇచ్చిన 2 సంవత్సరాలకి నెరవేర్చబడింది. ఫస్ట్ ఫస్ట్ దేవుడు నాకు అమ్మాయినే ఇచ్చాడు. అమ్మాయిని ఇచ్చిన తర్వాత నేను దేవుడి సన్నిధిలో, దేవుడు అంటే అడిగింది ఇవ్వలేదు, నేను అడిగింది నాకు ఇవ్వలేదు, దేవుడు అమ్మాయిని ఇచ్చాడు అనని చాలా ఇదైపోయాను, బాధపడిపోయి ఏంటి ప్రభా నేను నీకు అబ్బాయి కావాలని అడిగాను కదా, నాకు అమ్మాయిని ఇచ్చావేంటి అనని అట్లా దేవుడి సన్నిధిలో ఒక మనిషితో మాట్లాడినట్టుగానే మాట్లాడుకుంటూ మళ్ళా విశ్వాసంతో నేను అడిగాను. దేవుడు ఏం చెప్పాడంటే నా సమయంలో నేను నీకు ఇస్తానని దేవుడు మాట్లాడాడు. అప్పుడు నేను ఆ దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని ఆ 2 సంవత్సరాలు నేను ఇదే మందిరంలో అదే పుల్పీట్ దగ్గర కూర్చొని ప్రార్థన చేశాను. ప్రభా మళ్ళా నేను ఒకవేళ గర్భం ధరిస్తే కుమారుణ్ణే ధరించాలా, నా కుమారుడు కావాలా, నాకు స్వాస్థ్యాన్ని ఇస్తానని నువ్వు చెప్పావు. అంటే ఆ పరిస్థితులు అన్నీ కూడా నేను అనుభవిస్తున్న ఆ పరిస్థితులు అన్నీ కూడా ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా నేను దేవుని వేడుకోవాల్సి వచ్చిందనమాట. నాకు కుమారుడు కావాలా, ఖచ్చితంగా నువ్వు ఇస్తాను. మొట్టమొదటిగా అమ్మాయిని ఇచ్చావు, నేను అమ్మాయి కావాలని అడగలేదు, కానీ అమ్మాయిని ఇచ్చావు, ఇస్తే ఇచ్చావు, అది నీ మహిమ కొరకే. నువ్వు ఆ మొదటి ప్రథమ ఫలం గర్భఫలం దేవునికే సేవకే ప్రభువా, నేను ఎవరినిచ్చినా సరే సేవ అనని నేనైతే దేవుడి సన్నిధిలో మరి తీర్మానం అట్లాగా నేను గర్భంతో ఉన్నప్పుడే తీర్మానం చేసుకున్నాను. రెండోసారి మరి ఆ వాగ్దానం చేశాడు కాబట్టి దేవుడు ప్రభా ఆ వాగ్దానం నాలో నెరవేర్పు కలవాలి. అబ్రహాం నిరీక్షణ కలిగి ప్రార్థించాడు, ఆయన కార్యం చూశాడు. నేను కూడా ప్రభా నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను, ఖచ్చితంగా నా విశ్వాసము ఇంకా దృఢపరచండి, ఖచ్చితంగా నేను ఇంకా బలంగా ప్రార్థన చేయాలి, బలంగా నీలో దృఢ విశ్వాసం నాకు ఉండాలి, నేను ఎడమకు కానీ కుడిమకు కానీ నేను తొలగిపోవద్దు, విశ్వాసంలో నేను ఎక్కడ సొమ్మగిల్లిపోవద్దు ప్రభా అని దేవుడి సన్నిధిలో దేవుడిచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థన చేసిన తర్వాత ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత చాలా భయపడిపోయాను. అమ్మ ఈ తడం మళ్ళీ అమ్మాయినా, మళ్ళీ అమ్మాయినా అంటే ప్రెగ్నెంట్ అప్పుడు వరకు దేవుడిచ్చిన వాగ్దానం మీద విశ్వాసం ప్రార్థన చేశాను. మళ్ళీ ప్రెగ్నెంట్ అని తెలియగానే ఒక చిన్న డౌట్, అంటే ఇక మళ్ళీ ఈ తర్వాత అమ్మాయా మళ్ళా అబ్బాయా ప్రభా అనని మళ్ళీ దేవుడి సన్నిధికి వచ్చి, ప్రభా నువ్వు అబ్బాయిని ఇస్తానన్నా కదా గుర్తుపెట్టుకో, మర్చిపోవద్దు, నాకేందో మళ్ళీ ఏదో చిన్న అనుమానం సైతాన్ గడు పెడుతున్నాడు ప్రభా, దాన్ని తీసే ద్విమనసు నాలో తీసేయండి, ఏక మనసు నాకు దయచేయండి ప్రభా, నేను నీ మీద ఖచ్చితంగా విశ్వాసం ఉంచాలి, నా విశ్వాసం తొలగిపోవద్దు ప్రభా అని అట్లనే ప్రార్థన చేశాను. ఖచ్చితంగా మళ్ళీ నాకు కుమారుని ఇచ్చాడు దేవుడు. ఆ కుమారుని ఇచ్చినప్పుడు నేను చాలా సంతోషించాను, దేవుడిని ఎంతగానో మహింపరిచాను. అంటే నా యొక్క విశ్వాసాన్ని, అంటే నా విశ్వాసాన్ని బట్టి దేవుడు నాకు అక్కడ కార్యం చేశాడని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. నేను ఖచ్చితంగా ప్రార్థన చేశాను అట్లనే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే విశ్వాసంగానే నేను ఇక్కడ బుధవారం అప్పుడు అందరం కూడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము. అసలు అంటే నాగమ్మక్కతో నాకే ఎక్కువ అటాచ్మెంట్ ఉంది, నాకు తెలుసు ఆ విషయము. అసలు ఆమెనైతే చనిపోయిన ఆమెని ఎత్తుకొని తీసుకొచ్చి అక్కడ పడేసినప్పుడు నేను చాలా భయపడ్డా. అసలు ఎంత భయపడ్డానంటే ఏమన్నా అయిపోతే చర్చికి చాలా చెడ్డ పేరు వస్తుంది, మాకు కుటుంబానికి చాలా చెడ్డ పేరు వస్తుంది, ప్రభా ఏంటి ఇలాంటి సిచ్యువేషన్లో మమ్మల్ని పెట్టావు అసలుకి అనని చాలా ఎలా ప్రార్థన చేసా అంటే అప్పుడు ఆ సంఘం అంతా కలిసి ప్రార్థన చేసాం. ఆమెను తీసుకొచ్చి మధ్యలో పండుగ పెట్టినప్పుడు ప్రార్థన చేసాము. తర్వాత ఆమె మందిరంలోనే ఉంది, వారం రోజులు పండుకుంది. వారం రోజులు కూడా నేనైతే చాలా రోషంగా ప్రార్థన చేశాను. ఇది ఖచ్చితంగా నేను చెప్తా, పుల్పిట్ మీద ఉన్నాను, నేను ఖచ్చితంగా చెప్తా. వారం రోజులు ఆమెను ఏ రోజు కూడా నేను వదిలిపెట్టలేదు. ఆమె తల కింద కూర్చొని ప్రతిరోజు ఆమె గురించి కన్నీళ్ళు గార్చాను నేను. అంటే విశ్వాసంతో, నిరీక్షణతో, ప్రభా ఈ కార్యం చూడాలి నేను, ఒక ఆత్మ రక్షింపబడితే, ఈ అన్ని జనుల నుండి ఒక ఆత్మ రక్షింపబడితే అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది, ఇంకా అనేక ఆత్మలు రక్షింపబడటానికి కారణమవుతుంది ప్రభా, ఖచ్చితంగా ఆత్మ రక్షింపబడాలని ఎంతో కన్నీరు గార్చి ఎట్లా ప్రార్థన చేశామంటే అసలు మాకైతే నిద్ర లేదు. కొన్ని రాత్రులు అక్కతో ఉన్నందుకు నిద్ర లేదు, అయినా సరే దేవుని కృప, నిద్ర లేదని మేము బాధపడలేదు, కానీ ఆత్మ రక్షింపబడాలి, ఆమె బాగుపడాలి అంటే ఊరు ఊరంతా ఒకటే చెప్పారు, ఆమె చనిపోతుంది బ్రతకదని చెప్పారు. కానీ నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, నేను నమ్ముతున్నాను అమ్మా. నీ ఇప్పుడే మనం చదువుకున్నాం కదా, అమ్మా నీ విశ్వాసం చొప్పున నీ కలుగును గాక, ధైర్యంగా ఉండమని దేవుడు మాటలు, అదే మాట వాగ్దానాలు నేను ఎత్తుపట్టి ప్రార్థన చేస్తాను. ప్రభా విశ్వాసంతో మేము ప్రార్థిస్తున్నాం, ఖచ్చితంగా మేము కార్యం చూడాలి ప్రభా, మేము చూడాలి, నీ సాక్షి కొరకు నిలబడాలి తను, నీ మహిమ కొరకు తను నిలబడాలి అనని అట్లా ప్రార్థన చేసిన దేవుడు అద్భుతంగా ఆమె నిలబెట్టాడు. అసలు ఆమె వారం వారం మందిరంలో ఇలా తిరుగుతూ కనబడితే నాకు చాలా సంతోషం. ఆమె ఒక వారం రాకపోతే ఎందుకు రాలేదని అడుగుతా అమ్మమ్మని. అమ్మమ్మ బీరు తప్పకుండా వస్తానే ఉంది, ఒక్క వారం అక్క రాకపోతే ఎందుకు రాలేదు అమ్మమ్మ అంటే బాగాలేదమ్మా, మళ్ళీ అప్పుడు మళ్ళా ప్రార్థన చేసేదాన్ని బాగాలేదంట అని.
అంటే అందరం సంఘంగా అందరం ప్రార్థన చేశాము. ఆ దేవుడు అంటే విశ్వాసాన్ని బట్టి, అమ్మ నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అంటే విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. కాబట్టి ఆ విశ్వాస సహితమైన ప్రార్థన, దేవుడు నాకు ఆ విశ్వాసాన్ని ఇచ్చాడు కాబట్టి నేను ఖచ్చితంగా ప్రార్థన చేశాను. నిజంగా నిజంగా దృఢ విశ్వాసం, నా విశ్వాసాన్ని దేవుడు దృఢపరిచి అక్కడ అద్భుత కార్యం జరిగించాడు. సంఘం అంతా విశ్వాసులు అందరూ ప్రార్థన ఆలకించి గొప్ప కార్యం చేశాడు. అందుకు దేవుడు నామమునకు మహిమ కలుగును గాక. అంటే ఎన్నో విశ్వాస పరీక్షలు మన జీవితాల్లో తలెత్తుతాయి. అయితే ఆ దేవాతి దేవుడి మీద అంటే మనం ముందు చదువుకున్నాం కదా, మన విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు అని అయినా యేసు వైపు చూస్తూ ఈ పరుగు పందెంలో ఓపికతో మనం పరిగెత్తాలి. నిజంగానే కొన్ని కొన్నిసార్లు తట్టుకోలేని పరిస్థితులు తలెత్తుతూ ఉంటాయి మన జీవితాల్లో. అప్పుడు మన విశ్వాసము కొన్నిసార్లు అంటే నిరీక్షణ కోల్పోయే స్థితికి మనం దిగజారిపోతూ ఉంటాం. విశ్వాసం కూడా కోల్పోయే స్థితికి మనం దిగజారిపోతూ ఉంటాము. కానీ అలాంటి స్థితిలో కూడా మనల్ని లేవనెత్తగలిగిన దేవుడు ఆయన. ఆయన యందు మనం ఒక అంటే ప్రభా నేను ఈ స్థితిలో ఉన్నాను, నన్ను లేవనెత్తు ప్రభా అని మనం విశ్వాసంతో ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకించి మనల్ని ఆ యొక్క జిగట మన ఊబిలోని మనల్ని పైకి లేవనెత్తగలిగిన దేవుడు ఆయన. ఈ రీతిగా మరి ఆ యొక్క ఈ రాత్రికాల సమయంలో మరి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, విశ్వాసము మనం నిరీక్షణ విశ్వాసం కలిగి దేవుని యందు మన యొక్క జీవిత యాత్రలో ముందు కొనసాగాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.